మంచిర్యాల జిల్లాలో విస్తరించి ఉన్న కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలోని జన్నారం అడవుల్లో వనమేధం ఆగడం లేదు. నిన్న మొన్నటి వరకు కీలకమైన ఎఫ్డీఓ పోస్టుతో పాటు జన్నారం రేంజ్ అధికారి పోస్టు కూడా ఇన్ఛార్జ్ అధికారుల చేతిలో ఉండడంతో అటవీ యంత్రాంగం దారి తప్పి నిర్లక్ష్యం, అవినీతికి అలవాటు పడినట్లు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా తాళ్లపేట రేంజ్ అధికారిని సుష్మారావుకు జన్నారం రేంజ్ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పడంతో ఆమె జన్నారం రేంజ్ పరిధిలోనే ఎక్కువగా ఉంటూ తాళ్లపేట రేంజ్కు చుట్టపు చూపుగా వచ్చిపోతుండటంతో ఇక్కడి సిబ్బందిలో విధి నిర్వహణ పట్ల చిత్తశుద్ధి లోపించి టేకు కలప అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం జన్నారం నుంచి సుష్మారావును తప్పించి కేవలం తాళ్లపేట రేంజ్కు పరిమితం చేయడంతో ఇకనైనా ఆమె తన సొంత రేంజ్ పరిధిలో గట్టి నిఘా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇటీవల దండేపల్లి మండలం తానిమడుగు బీట్ పరిధిలో సుమారు 150 టేకు చెట్ల నరికివేతకు గురైనట్లు సమాచారం గుప్పుమనగా అటవీ శాఖ అధికారులు మాత్రం కేవలం 2.8 లక్షల విలువ గల 40 టేకు చెట్లు మాత్రమే నరికివేతకు గురైనట్లు ప్రకటించారు. ఇదిలా ఉండగా చింతపల్లి అటవీ బీట్లో సుమారు నెల రోజులకు పూర్వమే వందలాది టేకు చెట్లు నరికివేతకు గురైనా ఇప్పటివరకు వాటిని అటవీ సిబ్బంది గుర్తించకపోవడం విడ్డూరం. ఏదైనా ఒక బీట్లో వనమేధం జరిగితే ఇతర రేంజ్ సిబ్బందితో కానీ ఫ్లయింగ్ స్క్వాడ్ బృందంతో కానీ ప్రత్యేకంగా తనిఖీలు చేపట్టి సమగ్ర విచారణ చేపట్టడం అటవీ శాఖలో ఆనవాయితీ. కానీ తానిమడుగు బీట్ నరికివేతల విషయంలో తాళ్లపేట రేంజ్కు చెందిన సిబ్బందితో మాత్రమే తనిఖీలు చేయడంపై కలప విలువను తగ్గించడం కోసమే ఇలా చేశారంటూ పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అటవీ శాఖ ఉన్నతాధికారులు స్పందించి తానిమడుగు, చింతపల్లి బీట్ల పరిధిలో ప్రత్యేక విచారణ చేపట్టాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవలే జన్నారం ఎఫ్డీఓగా బాధ్యతలు చేపట్టిన రామ్మోహన్ దారి తప్పిన అటవీ సిబ్బందిపై దృష్టి సారించి చెట్ల నరికివేతను నివారించి టేకు కలప అక్రమ రవాణాను అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
నా పేరు భూమాచార్య జన్నారం. కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలో గల తాళ్లపేట రేంజ్లోని తానిమడుగు బీట్లో గత 10 రోజులుగా జరుగుతున్నటువంటి వనమేధాన్ని గురించి సోషల్ మీడియాలో, print media, social media, TV, electronic మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ ఏ అధికారి పట్టింపు లేకపోవడంలో ఆంతర్యం ఏంటో అర్థం కావట్లేదు. మళ్ళీ అది మరొక ముందే చింతపల్లి బీట్లో కూడా చాలా చెట్లు వనమేధానికి గురయ్యాయి. వీటిపైన కూడా ఆంతర్యం ఏంటో తెలియదు. మరి దానిపైన ప్రత్యక్షంగా పరిశీలన కోసము ప్రత్యేక అధికారిని ఎవరిని ఇప్పటివరకు పంపించినట్టు మాకు కనబడలేదు. 40 చెట్లు అన్నారు, 40 చెట్లు కాదు, మీరు ప్రత్యక్షంగా స్పెషల్ ఆఫీసర్ కనుక వెళ్తే అక్కడ కొన్ని వందల చెట్లు మీకు ప్రత్యక్షమవుతాయి. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా శ్రద్ధాసక్తులు కనబరిచి ఈ ఉన్నటువంటి రేంజ్ అధికారిని ఉన్న విధుల నుండి తొలగించాలి. నిన్న కాక మొన్న ఇందన్పల్లి పరిధిలో గల రేంజర్ను మూడు నెలల తను వచ్చి 3 నెలల కాలంలోనే తనను సస్పెండ్ చేయడం చాలా విడ్డూరము. ఇక్కడ మాత్రం ఇప్పటివరకు ఎలాంటి చర్యలు లేవు. తనకు ఇసుకపై ఉన్నటువంటి ప్రేమ అడవిపై లేదు. తన విధుల్లో మాత్రం చాలా లోపాలున్నాయి.
ఇంత జరుగుతున్నా ఇటువంటి రేంజ్ అధికారి పైన ఎలాంటి చర్యలు లేవు. మరి వీళ్ళు రక్షకుల భక్షకుల? కంచె చేను వేసిన తర్వాత చేనుకు రక్షణ ఎక్కడ ఉందో చెప్పండి. అడవిని రక్షించాల్సినటువంటి అధికారులే మొత్తము అడవిని భక్షిస్తూ పోతుంటే మరి దీన్ని రక్షించాల్సిన కాపాడాల్సినటువంటి వారు ఎవరున్నారో చెప్పండి. కాబట్టి దయచేసి దీన్ని ప్రత్యేక అధికారి స్పెషల్ ఆఫీసర్ ఇన్స్పెక్షన్ చేయాలి. 40 చెట్లు కాదు, కొన్ని వందల చెట్లు వనమేదానికి గురయ్యాయి. కాబట్టి మీరు ఇక్కడే కాదు, తానిమడి కాకుండా చింతపల్లి కూడా వెళ్ళి పరిశీలించండి. ఇటువంటి ఈ రేంజ్లో కొన్ని బీట్లలో, ఈ ఒక్క రెండే బీట్లు కాదు, చాలా బీట్లలో కూడా వనమేధం జరిగింది. అయినప్పటికీ రేంజ్ అధికారి ఇప్పటి వరకు పట్టించుకోలేదు. మీరు ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్ ఖచ్చితంగా పంపించి మీరు తనపైన చర్యలు తీసుకోకపోతే మేమంతా కలిసి గట్టిగా వనరక్షణ కోసం మేము ఒక యూనియన్ తయారు చేసి మేము పోరాటం మొదలు పెడతామని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నాను.
తానిమడుగు గ్రామంలో మరి మొన్నటికి మొన్న మరి అటవీ సంపద అయిన చెట్లను 300కు పైగా చెట్లను నరికివేతకు గురైనాయని చెప్పేసి మరి సోషల్ మీడియా మాధ్యమాల్లో కావచ్చు, మరి ప్రజలందరూ కూడా గుసగుసలు పెట్టుకుంటున్నారు. మరి మరీ ముఖ్యంగా ప్రజలందరూ అనుకునేది ఏంది అంటే ఒక్కటి కాదు, రెండు కాదు, 300 చెట్ల పైన నరికివేతకు గురైనాయంటే ఇది ఖచ్చితంగా ప్రకృతికి విఘాతం అని చెప్పేసి ప్రజలందరూ భావిస్తున్నారు. దీంట్లో ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారుల చర్యలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా వీళ్ళంతా సపోర్ట్తోనే జరిగిందని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మరి ఏదైతే స్మగ్లర్ల పైన ఎవరు చేశారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. వీరికి సహాయం చేసిన ఫారెస్ట్ అధికారుల పైన కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. లేదు అని అంటే రేపొద్దున భావితరాలకు అడవి ఎక్కడుంది, కవ్వాల్ అభయారణ్య ప్రాంతంలో అడవి ఎక్కడుంది అని అంటే చూపించుకునే దిక్కుమాలిన పరిస్థితి రాకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్నటికి మొన్న కూడా ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా నిన్నటికి నిన్న మరి ఏదైతే చింతపల్లి గ్రామంలో కూడా మరి ఇంకొక సంఘటన చెట్లకు నరికివేత సంఘటన జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి ఇంత జరిగినప్పుడు కూడా మరి ఇటు ఫారెస్ట్ అధికారులు మరి ప్రభుత్వం వారిపైన కఠిన చర్యలు తీసుకోవట్లేదు అని అంటే మరి ఇది వేరే విధంగా మరి ఆలోచిస్తారు ప్రజలందరూ కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.